రోజు నేను రీసెంట్గా పార్టీ మారడం జరిగింది. భారతీయ జనతా పార్టీలోకి మారి కేవలం లేదు. నేను పార్టీకి రాజీనామా చేసిన రాజీనామా లేఖను కూడా మీరు స్పష్టంగా చూడండి. కానీ నేను సింగిల్గానే వెళ్ళినాను. ఇంకా ఎవరెవరు వస్తారన్న విషయాన్ని కూడా నాకు స్పష్ట
అసలు ఎమ్మెల్యేకు మీకు మధ్యలో గొడవ ఏంటి?
నాకు జయనాగేశ్వర రెడ్డి సార్ గారు లీడర్గా చేసినారు, రెండుసార్లు కౌన్సిలర్గా పోటీ చేసే అవకాశం.
మీకు రాజకీయ భిక్ష పెట్టింది ఎమ్మెల్యే జయనాగేశ్వర రెడ్డి కాదంటారా? ఎలక్షన్ సమయంలో దయాసాగర్ గారు వైసీపీ లీడర్తో బేరాలు చేశారని, బేరాలు కుదరలేదని, అలాగే మాచాని సోమనాథ్ని కలిశారని, అందుకే జయనాగేశ్వర రెడ్డి
దాన్ని కొందరు వేరే రకంగా అనుకుంటే దానికి నేను ఏమి చేయలేను. ఇంకొకటి, బుట్టారేణుకమ్మ దగ్గర బేరాలు కుదుర్చుకున్నారు. ఇది కొందరు మా శాసనసభ్యుల వారికి వేరే రకంగా మెసేజ్ ఇవ్వడం వల్ల దయాసాగర్ అంటే ఏమనేది ఎమ్మిగనూరు పట్టణ ప్రజలకు అందరూ తెలుసు. దయాసాగర్ ఉన్నారు, బేరం కుదరలేదు, బేరం కుదుర్చుకునే అలవాటు నాకు లేదు. నాకు అంతకన్నా ఆ ఇందాక మీరు అన్నారు బుట్టారేణుకమ్మ బేరం కుదుర్చుకున్నానని, అట్లా బేద అట్లా బేరాలు కుదుర్చుకొని లొంగిపోయే వ్యక్తినే. టౌన్లో కూడా నేను ఏ వార్డులో నిల్చున్నా నాకంటూ కూడా వస్తున్నారు. సర్వసాధారణం ఇది రాజకీయాల్లో పార్టీలు మారడం. నేను బీజేపీలో మారినా కూడా ఆ రోజు ఉంది.
మీరు ఇన్ని చెప్తున్నారు, మరి ఎమ్మెల్యే జయనాగేశ్వర రెడ్డి గారు మిమ్మల్ని ఎందుకు దూరం పెట్టాడు?
నాకు సారు దూరం పెట్టినారని మీరు మీడియా వాళ్ళు కొందరు మీరు అడుగు తర్వాత కొంచెం దూరమైన మాట వాస్తవమే. కొంచెం నేను వ్యాపారము
ఎలక్షన్ ముందు అసలు ఏం జరిగింది?
ఎలక్షన్ ముందు ఏ నేను మీరు అంతా రాత్రంతా రామాయణం మీరు మరి పొద్దున్న సీతకి ఏమవుతారో రాముడు అన్నట్లు ఉంది. నేను స్వచ్ఛంగా చెప్తాను,
ఇప్పుడు ఎమ్మెల్యే దగ్గర మీరు వెళ్తారా లేకుంటే సార్ మిమ్మల్ని ఏమైనా పిలిపిస్తారా?
ఖచ్చితంగా
అంటే దయాసాగర్ గారు మంచి స్కెచ్ వేశారు. ఎందుకంటే అదే ఇరవై దయాసాగర్కి ఇరవై ఒకటో వార్డులో ఇండిపెండెంట్గా నిలబడినా గెలిచే సత్తా ఉందంటున్నారు. ఏంటి మీ ధైర్యం? లేదా భవిష్యత్తులో ఎమ్మెల్యే అభ్యర్థిగా చూడవచ్చా?
అది బీజేపీ అధిష్టానం నిర్ణయం.
ఇంకా ఎవరైనా మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయకపోతే సబ్స్క్రైబ్ చేసి, లైక్ చేసి, బెల్ నొక్కి మాకు సపోర్ట్ చేయండి.